హాయ్ అండి, అందరికీ నమస్తే. బాగున్నారండి? కానీ ఈరోజు మిల్మికల కూర, అన్నము, చిప్సులు, వాటరు అన్నీ తీసుకొని వెళ్ళామండి. ఈరోజు ఈ భోజనం ఇచ్చింది భవానీపురం నుంచి ఒక మేడం గారు. నిన్న నాకు ఫోన్ చేశారు, అమ్మ నేను 10 మందికి భోజనాలు పెట్టాలి అనుకున్నాము అని. కాకపోతే 10 మంది అంటే చూడండి ఎంత మంది వచ్చారు, లైను జనము అంతా. అంటే ఎందుకు మేడం అంటే, లేదమ్మా నాకు అనిపించింది రోజు మీ వీడియోలు చూస్తున్నా, ఒక అలా మా చిన్న అబ్బాయితో మా అబ్బాయితో పెట్టియాలి అనిపించింది అని చెప్పింది. సరేలే సరే మేడం గారు చేస్తాను అన్నాను. అయితే ఇంకా మేడం గారు కూడా వచ్చాకనే లైను నిలబడ్డారు. కానీ ఏంటంటే పాపం వాళ్ళ అబ్బాయితో పెట్టియాలని చూశారు, కానీ ఆ అబ్బాయి ఏమో ట్రాఫిక్లో ఇరుక్కుపోయాడంట. అందుకని సరేలే ఎంతసేపు మనుషులు నిలబెడదామని స్టార్ట్ చేసాము. కానీ జనం చూడండి ఎంత జనం వచ్చారు. ఆ మేడం గారు 10 మంది అనుకుంటే వీళ్ళు చాలా మంది వచ్చారు లైన్ చూడంగానే. అప్పుడు అనుకునింది మేడం గారు, అమ్మా నేను 10 మంది అనుకున్నా కదా, ఏంటి ఇంత జనమా, డైలీ ఇలా పెడుతున్నావా భోజనాలు అని ఆ మేడం గారు కూడా ఆశ్చర్యపోయారు. అవును మేడం, మరి ఇంక అంతే మనం పెట్టాలనుకున్నాం కదా మేడం, అలాగని అని ఇంకా స్టార్ట్ చేశానని చెప్పాను. అప్పుడే వచ్చి కూర్చుందనమాట మేడం గారు. ఆ మేడం గారే. అయితే వాళ్ళ అబ్బాయి కోసం కొంచెంసేపు ఎదురు చూసాము. అప్పటికి ముందు లైన్ చాలా నిలబడింది. వాళ్ళందరినీ రిక్వెస్ట్ కోరా, ఏమనుకోవద్దు, ఒక మేడం వచ్చి నాకు స్టార్ట్ చేస్తాను, ఓకే అన్నారు అందరూ.